హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము మ్యారేజ్ డేకి ఏ టెంపుల్కి వెళ్ళామో చూసారు కదా. ఇప్పుడు మా నగేష్ అన్నయ్య హారిక వదిన వాళ్ళ అమ్మాయి గానవి అన్నప్రసన వీడియో అనేది చూడండి, కార్యక్రమం అనేది చూడండి, ఫుల్గా చూడండి. చిన్న వీడియోని ఊరికి మెమరీ కోసం అలా పెట్టామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అమ్మ పెట్టింది, అన్నప్రసన చేసింది. కానీ ఫస్ట్ ఫస్ట్ మా చూపించాను అనమాట నేను. ఇక్కడ నేను, మా శ్రీవారు. అదే కాకుండా ఈ పిక్ స్పెషల్ ఏంటంటే ఇది ఈయన తీశారనమాట, మా హస్బెండ్ తీశారు ఈ పిక్. ఇది హారిక వదిన అండ్ నగేష్ అన్నయ్య అలా పట్టుకొని దిగిన ఫోటో. ఇది మనకి ఏమేమి పట్టుకుంటుంది ఏంటనేది ఉంటుంది కదా, అది అప్పుడు చిన్న చిన్న అంటే వీడియోస్ అనేది పంపించారు కానీ డిలీట్ అయిపోయాయి. ఇంకా ఫొటోస్ పెడుతున్నా. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అమ్మ పెట్టింది అన్నప్రసన. మేనమావదా చేస్తారు, కాకపోతే వాళ్ళ అమ్మ చేయించమన్నారు, మేనమావ లేరు. వాళ్ళ నాన్న గానవి, వాళ్ళ నాన్న, తాతయ్య, అమ్మమ్మ. చక్కగా ఉంది చూసారు. అదిగోండి వాళ్ళ పెద్దనాన్న దగ్గర అయితే ముసు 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 ముసుగా నవ్విపోయింది చూడండి. అది వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గర మురిసిపోయింది కదా. తర్వాత వాళ్ళ పెద్దనాన్న దగ్గర చూడండి ఎట్ట ఉందో. అది మా పెద్దగా మేనకోళ్ళు, చిన్న మేనకోళ్ళు, ఇది బుల్లి మేనకోళ్ళు. చూసారా నవ్వుతూ ఉంది. ఇది మా చెల్లి, మా మరిది గారు, మా చిన్న మావయ్య, మా అత్తగారు, మా హస్బెండ్, నేను, అన్నయ్య, వదిన, గానవి అందరూ కలిసి ఫోటో. ఇలా మేమందరం అక్క చెల్లెళ్ళము, మా మరదళ్ళము అందరం కలిసి ఇలా ఫోటో దిగామన్నమాట. చిన్నగా మెమరీగా ఉంటుందని ఉంచేసాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. మధ్యలో ఇంకో వీడియో అనేది వచ్చింది అనమాట, అన్ని ఫొటోసే కాకుండా.
కూర్చుంటాడు. కూర్చో కూర్చో కూర్చో.
జాగ్రత్త కూర్చో, ఏం పర్లేదు.
మీరు చదివించారా? చదివించారా మీరు? నిన్ను అడగాల, అసలు ఎవరు రాలేదన్నారు. చదివించారు అసలు? నీకు దగ్గరలో తీయాలి ఫోటో. అసలు ఎవరు రాలేదన్నాడు.
చూసుకోవాలి మరి ఎవరు ఇచ్చారు, ఎవరు రాలేదు.
ఏయ్.
అన్ని ఫోటోలు నాకు సెండ్ చేయండి.
సెండ్ చేద్దాం, మన బ్యాచ్ ఉన్నారనే కదా తీసింది.